ఈ రోజుల్లో ఎవరైనా సరే జేబుల్లో డబ్బులు పెట్టుకుంటున్నారా? అందరూ ఆన్లైన్ చెల్లింపులే చేస్తున్నారు. ఈ మేరకు కేంద్రమే చెప్పింది, డిజిటల్ ఇండియా అంది, నగదు చెల్లింపులొద్దు, డిజిటల్లోనే చేయండి అంటూ అదే ముద్దంటూ తెగ ప్రోత్సహించింది కేంద్రం. తీరా వాటికి అలవాటు పడిన తర్వాత ఇప్పుడు వడ్డింపు మొదలెడుతోంది. దేశ ఆర్థిక వ్యవస్థను ఆన్లైన్ లావాదేవీల వైపు నడిపించిన మోదీ సర్కార్ ఇప్పుడు వినియోగదారుల నడ్డి విరిచే దిశగా అడుగులేస్తోంది. డియర్ యూపీఐ యూజర్స్, మీరు గూగుల్ పే, ఫోన్ పేలో ఎడాపెడా పేమెంట్స్ చేస్తున్నారా? అయితే ఏప్రిల్ 1 నుంచి ఆలోచించాల్సిందే, లేదంటే మీ అకౌంట్ కి భారీ చిల్లు పడ్డట్టే.
ఊళ్ళో కిరాణా కొట్టు దగ్గర నుంచి సిటీలోని షాపింగ్ మాల్స్ దాకా ఎక్కడ చూసినా ఆన్లైన్ పేమెంట్సే. జేబులో కరెన్సీ నోట్ లేకపోయినా చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది కదా అన్న ధీమా ప్రతి ఒక్కరిది. అయితే ఈ భరోసా ఇకపై భారం కాబోతోంది. వాలెట్లు అలాగే కార్డులు లాంటి ప్రీపెయిడ్ సాధనాలతో జరిగే పేమెంట్స్ పై ఏప్రిల్ 1 నుంచి ఇంటర్చేంజ్ ఫీజులు వర్తించనున్నాయి. యూపీఐ లావాదేవీలను పర్యవేక్షిస్తున్న National Payments Corporation of India latest circular ప్రకారం 2000 ఆపై లావాదేవీలపై ఆన్లైన్ వ్యాపారులు, పెద్ద వ్యాపారులతో పాటుగా ఆఫ్లైన్ చిరు వ్యాపారులకి 1.1% ఇంటర్చేంజ్ ఫీజులు పడబోతున్నాయి. ఇంటర్చేంజ్ ఫీజులంటే క్రెడిట్, డెబిట్ కార్డు చెల్లింపులు జరిగినప్పుడు బ్యాంకుకు వ్యాపారి చెల్లించే ఫీజు. పేమెంట్ ప్రాసెసింగ్ ఖర్చుల కింద బ్యాంకులు వసూలు చేస్తాయి. కస్టమర్ వినియోగించే కార్డు ఆధారంగా కూడా ఛార్జీల్లో తేడాలుంటాయి. మొదటి 6 నెలల్లో ఛార్జీలను ఎన్పీసీఐ సమీక్షించి మళ్లీ ఒక నిర్ణయం తీసుకోనుంది. ప్రస్తుతానికి యూపీఐ లావాదేవీలపై ఎలాంటి ఛార్జీలు లేవు. అయితే ఏప్రిల్ 1 నుంచి ఒక్కో లావాదేవీపై వ్యాపారులు 15 రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి. అయితే ఆ భారాన్ని వినియోగదారులపై మోపే అవకాశాలున్నాయి. దీంతో ప్రతి వస్తుత్పత్తి సేవల ధర శనివారం నుంచి పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రీపెయిడ్ సాధనాలను జారీ చేసే సంస్థలు లావాదేవీల ప్రక్రియలో బ్యాంకులకు 15 బేసిస్ పాయింట్ల మేర చెల్లింపులు జరపాల్సి ఉంటుందని సర్క్యులర్లో ఎన్పీసీఐ పేర్కొంది. దీంతో కార్డు వినియోగదారులపై, అందులో క్రెడిట్ కార్డు యూజర్లపై హిడెన్ ఛార్జీలు పెరగబోతున్నాయి.
పెద్ద నోట్ల రద్దు దగ్గర నుంచి క్యాష్ వద్దు, ఆన్లైన్ చెల్లింపులే ముద్దు అంటూ ప్రోత్సహించిన కేంద్రం ఇప్పుడు పన్నులతో అదనపు ఆదాయాన్ని రాబట్టేందుకు సిద్ధమైంది. ఈ నిర్ణయంపై యూపీఐ యూజర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. దీంతో కొన్ని వస్తువుల ధరల్లో కూడా మార్పులు రాబోతున్నాయి. 2023-24 బడ్జెట్లో ఇంపోర్ట్ డ్యూటీ, ట్యాక్స్ స్లాబుల్లో కేంద్రం కొన్ని మార్పులు చేసింది. దేశీయ తయారీని ప్రోత్సహించాలని నిర్ణయం తీసుకుంది. దీంతో కొన్ని వస్తువుల ధరలు పెరగబోతున్నాయి, మరికొన్ని తగ్గనున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ ప్రస్తుతం మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. సుకుమార్, ఏమిటి ఈ ధరల్లో మార్పులు చేర్పుల్లో ప్రతిపక్షాలు అజిటేషన్స్ చేసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? సో కేంద్రం ఏమైనా దిగొస్తుందా? ఇప్పుడు ఫిక్స్ చేసిన రేట్లనే కొనసాగించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా?
సత్య, ముఖ్యంగా మనకి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ కి సంబంధించి గతంలో అంటే దాదాపు 2-3 సంవత్సరాల ముందు నుంచి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ట్యాక్స్ స్లాబ్స్ లో మార్పులు తీసుకురావాల్సిన పరిస్థితి ఉందని చెప్పి వైట్ పేపర్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే ఎప్పుడైతే మనకి కోవిడ్ ఇంపాక్ట్ వచ్చిందో, కోవిడ్ ఇంపాక్ట్ తర్వాత చాలా వరకు ట్యాక్సుల విషయంలో ఎస్పెషల్లీ జీఎస్టీ కౌన్సిల్ తీసుకున్న నిర్ణయాల విషయంలో కానీ ఇలాంటి వాటిల్లో ఎక్కువ వ్యతిరేకత రావడం జరిగింది. దీనివల్ల అంటే అనివార్యం అని అటు కేంద్ర ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా ప్రతిపక్షాలు అదేవిధంగా సామాన్యులకి ఇది ఎక్కువగా మనం ఇంపోర్ట్స్ మీద డిపెండ్ అయినాం కాబట్టి ఇంపాక్ట్ ఎక్కువగా జేబులు ఖాళీ చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అది ఒక ఎత్తు అయితే కొత్తగా మనకి యూపీఐ ట్రాన్సాక్షన్స్ కి సంబంధించి అంటే డిమానిటైజేషన్ తర్వాత అసలు బ్లాక్ మనీని కట్టడి చేయడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంగా ప్రొజెక్ట్ చేసినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ జేబులో ఒకప్పుడు కార్డ్స్ పెట్టుకుని వెళ్ళి ఏదైనా షాప్లో ట్రాన్సాక్షన్ చేయాలి అని అంటే 2%, 2.5% ఎక్కువ అవుతుందని చెప్పి ఆ వ్యాపారస్తులు కూడా క్యాష్ తీసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. సేమ్ పరిస్థితి ఈరోజు యూపీఐ ట్రాన్సాక్షన్స్ కూడా వస్తుందని మనం అనుకోవాలి. ఎందుకంటే ఏప్రిల్ 1వ తారీఖు నుండి సూపర్ మార్కెట్కి వెళ్ళినా ఏదైనా వ్యాలెట్లు రీఛార్జ్ చేసుకున్నా దాని ద్వారా మనం ప్రీపెయిడ్ సిమ్ కార్డ్స్ కావచ్చు లేకపోతే రీఛార్జెస్ కావచ్చు ఏం చేసినా కూడా ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఉంటాయి. Telecom, mutual funds, utilities, education, super market, insurance, agriculture sector, ఆఖరికి చిన్న చిన్న బడ్డీ కొట్లు, కన్వీనియన్స్ స్టోర్స్ అంటాం, వీటిల్లో కూడా దాదాపు 1.1% వరకు మనకి ఈ ట్రాన్సాక్షన్స్ మీద అదనంగా ఛార్జెస్ వసూలు చేసే పరిస్థితి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మొదలవబోతుంది.
ఆల్రైట్ సుకుమార్, సో అది పరిస్థితి. 1.1% అదనంగా ఇప్పుడు ఛార్జెస్ వసూలు చేసే అవకాశం ఏప్రిల్ 1 నుంచి ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి అగస్త్య మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు మనకి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అగస్త్య, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి సంబంధించి ప్రభుత్వం ఏమని చెప్పి ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తోంది?
ఖచ్చితంగా ఇది బీజేపీ గవర్నమెంట్కి ఒక సెట్ బ్యాక్ గానే మనం అనుకోవాలి. ఎందుకంటే యూపీఐని చాలా ప్రమోట్ చేశారు. 2016 సంవత్సరంలో యూపీఐ ట్రాన్సాక్షన్స్ నెలకు కేవలం 40 కోట్లు మాత్రమే జరిగినాయి. కానీ ఇటీవల 2022 డిసెంబర్లో ఆల్ టైమ్ రికార్డు 10 లక్షల కోట్లు దాటింది. 10 లక్షల కోట్ల రూపాయల మంత్లీ ట్రాన్సాక్షన్స్ ఈ దేశవ్యాప్తంగా మొత్తం యూపీఐల మీద జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు అంటే ఈ లాస్ట్ 3 మంత్స్ లో కూడా 10 లక్షలు దాటి ఇంకా కొత్త మైల్ స్టోన్స్ అయితే అది అచీవ్ అయి ఉంటుంది. ఖచ్చితంగా ఇంత పెద్ద ట్రాన్సాక్షన్ జరుగుతున్న యూపీఐకి ఛార్జెస్ వేయడం అనేది ఖచ్చితంగా ఇది ఒక సెట్ బ్యాక్ అనే చెప్పాలి. బీజేపీ గవర్నమెంట్ కి ఇది ఒక సెట్ బ్యాక్ గా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది దీని మీద డిపెండ్ అయిన నేపథ్యంలో ఇది కొంత సెట్ బ్యాక్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది.
ఆల్రైట్.